హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఇదిగోండి, ఈరోజు పప్పుల పొడి అంతకుముందు వేసుకున్నా కదండి, అది అయిపోయిందనమాట. ఈరోజు కొంచెంగా వేసుకుంటున్నాను. అది నేను ఎలా వేసుకుంటున్నాను అనేది కొంచెంగా చూపిస్తున్నాను. అవన్నీ నేను వేసుకునే దినుసులని చూపిస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, కొంచెం అంతా పచ్చిశనగపప్పు అని అంటాం కదా, పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం శనగకాయ పప్పులు, అలాగే జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు, అలాగే ఒక కొత్తిమీర అనమాట, సారీ కరివేపాకు, తడబడి పడుతుంది. అన్నీ వేయించుకుంటున్నాను అనమాట. నెయ్యి కొంచెం వేసుకొని అన్నీ వేయించుకుంటున్నాను. అయితే ఈరోజు టిఫిన్ అంటూ ఏం చేయలేదండి. చాలా రేత్రిపూట అన్నం వండింది, చాలా అన్నం ఉంది. ముందు రోజు అన్నం తినలేదండి నేను. ఇంకా నేను తినని వార మిగిలిపోయింది కదా, ఇక అన్నం అంతా చాలా ఉందన్నమాట. అయితే ఇంట్లో నిమ్మకాయలు కూడా ఉన్నాయి, ఇంకా అందుకని నిమ్మకాయ కలిపి కొంచెం అంత పులిహోరలాగా చేద్దాము అని చెప్పి చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో నేను పప్పుల పొడి ఎలా చేసుకున్నాను, అలాగే సద్దన్నం ఏం చేశాను అనేది, అలాగే ఈరోజు చీరాలు వెళ్తున్నానండి, మెడిసిన్ కోసం వెళ్తున్నాను. అయితే ఆ డాక్టర్ దగ్గర అన్నీ వాడుతున్నానని ముందు వీడియోలో కూడా చెప్పా కదా, చెప్పుకుంటా వస్తున్నా కదా. అయితే ఇది మూడో కోర్సు అనమాట. కోర్సుల వారీగా వాడాలని చెప్పారు డాక్టర్ గారు. ఇక అందుకని ఇంకా ఇది మూడో కోర్సు కదా, వెళ్ళొద్దాం, ఖాళీగా ఉండాను అని చెప్పి మా వారు అన్నారు. ఇక అందుకని హడావుడిగా చేస్తున్నాను అనమాట. అయితే ముందు చెప్పలేదన్నమాట. నేను మామూలుగా స్నానం చేసి రెడీ అయ్యానమాట. ఇంకా ఖాళీగా ఉన్నా కదా అని పప్పులు పొడి వేసుకుందాం ఈరోజు, అయిపోయింది, టిఫిన్లో కూడా అవసరం అవుతుంది అని చెప్పి పెట్టుకున్నాను అనమాట. అయితే ఇక ఖాళీగా ఉన్నా కదా, ఈరోజు ఎటు వెళ్ళే పని లేదు, చీరాలు వెళ్ళొద్దాము, మొన్న అడిగావు కదా అని మా వారు చెప్తున్నారు. ఇంకా సర్లే అని చెప్పి ఇక చేస్తున్నాను అనమాట. ఇక టిఫిన్ చేసి ఇక బయలుదేరాలండి.
సాయంత్రం పూట.
నిన్ను ఎవరు తినమన్నారు అన్నాను, ఒకటే డైలాగ్ అయితే.
అయితే ఫోన్ చేయాలండి, ఫోన్ చేసి వెళ్ళాలి. డాక్టర్ గారు ఒంగోలు నుంచి రావాలన్నమాట.
నేను తిన్నా లేదుగా.
టిఫిన్ ఉందా అక్కడ?
వాళ్ళు ముందుగానే మనకి అపాయింట్మెంట్ ఇస్తారు, పలానా టైంలో రండి అని చెప్తారనమాట.
సద్దన్నం తాలింపు వేసా
ఇక అప్పుడు ఆ టైం కన్నా ఒక అరగంట ముందు వెళ్ళాలి మనం.
నిమ్మకాయ.
వెళ్తే అప్పటికి మన డాక్టర్ గారు వస్తారనమాట. ఇక అదిగోండి, ఇంకా ఈరోజు అయితే ఆ పని పెట్టుకున్నాను.
బియ్యపు రవ్వ ఉప్మా చేయమంటావా?
ఇంక ఇదిగోండి, పప్పుల పొడి వేయించుకున్నా కదా, మిక్సీ పట్టేదంటే ఏం మనకి తెలిసిందే కదా అని నేను మిక్సీ పట్టేదంటే ఏం చూపించలేదు.
బియ్యపు రవ్వ ఉప్మా మొన్న తెచ్చానే పచ్చింతకాయ
ఇక శుభ్రంగా జార్లో మిక్సీ పట్టుకున్నానండి, ఎంచక్క బాగుంటుంది అనమాట.
చేయమంటావా?
ఇంకా అదిగోండి, ఇక మా వారిని ఏం టిఫిన్ చేయమంటారు ఏందనని అడుగుతున్నాను. ఇంకా ఒకటే చాలా, ఇంక వేరే ఇంకేమైనా చేయమంటారా అని అడుగుతున్నాను అనమాట. అయితే బియ్యపు రవ్వ ఉప్మా చేద్దామని చెప్పి అడుగుతుంటే వద్దులే ఇంకేం వద్దు, సరిపోద్దులే ఇంకేం వద్దులే అన్నారు.
బియ్యపు రవ్వ ఉప్మా చేయాలా?
ఇక అది ఇంకా ఆ బాక్స్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఏం చక్కగా బాగుంటుంది అనమాట.
ఉప్మా తాలింపు వేసా?
ఇక స్మెల్ కూడా బాగుంటుంది ఉంటుంది అనమాట.
తెచ్చాను మర్చిపోదు.
రెండు రెండు తెచ్చావా?
అయితే
ఎప్పుడు వెళ్ళా?
నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూస్తే నేనేం చెప్తున్నాను, నేనేం చూపిస్తున్నాను అనేది మిస్ అవుతారనమాట.
అవును, ఇక్కడే పెట్టారా ఏంటి బాబాయ్?
స్కిప్ చేసామనుకోండి మీకు అర్థం కాదు కదా నేనేం చెప్పేది, అందుకని స్కిప్ చేయొద్దని చెప్తున్నాను.
ఇక్కడే పెట్టారా? ఏడ ఇచ్చావా?
నేను ఎప్పుడు చెప్తా ఉంటానండి, నా పాత సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసును. కరోనా లాక్డౌన్లో చాలా వ్యాపార పరంగా చాలా లాస్ అయ్యాము, చాలా ఇబ్బంది పడ్డామని అని చెప్తా ఉంటా కదండి. అయితే 16 లక్షలు అప్పు అయిందనమాట. ఆ అప్పు అయిన దాని ద్వారా కొంచెం కొంచెంగా తీర్చుకుంటా వస్తున్నాము. అయితే ఈరోజు మా వారు 1 లక్ష రూపాయలు అప్పు తీర్చారు. అవి ఏంటి ఏందని అని చెప్పి చూపిస్తున్నారనమాట. అవి ఏంటి, ఎక్కడ ఎవరికి ఇచ్చావు ఏంటి అని, అంటే మనకు ఒక ఐడియా ఉంటుంది కదండి ఫలానా అని, అది చెప్తున్నారనమాట. ఎవరికి ఇచ్చావు ఏందా, పలానా వాళ్ళకి ఇచ్చానని చెప్తున్నారు మా వారు. మనం అప్పు తీసుకొచ్చుకోగానే సరికాదండి, మనకి మనం వాళ్ళకి టైం టు టైము అన్నీ అంటే చెప్పచ్చో చెప్పకూడదో తెలీదు నాకైతే. మనం తెచ్చుకోగానే సరికాదు కదా, అన్నీ టైం టు టైం వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటేనే మనకి పరువు నిలబడిద్ది, మర్యాద కూడా ఉంటుందండి నలుగురిలో, సమాజంలో. మేమిద్దరం అలాగే భావిస్తాము, అలాగే చేసుకుంటా వస్తున్నాం అనమాట. ఇప్పుడు వరకైతే ఇంకా చాలా అప్పు తీర్చినట్టేనండి దాదాపుగాను. ఇంకా కొద్దిగా ఉందన్నమాట, ఇంకా కొంచెం ఉంది, ఇంకా అప్పు కూడా తీరవాలి. అయితే ఇప్పుడు ఈ పులిహోర చేసా కదండి, మా వారు చెప్తున్నారు ఈరోజు 80 రూపాయలు మిగిల్చావు నువ్వు అని చెప్తున్నారు. మా వారు అంత గట్టిగా ఉంటారండి రూపాయి విషయంలో. అయినా సరే మనం నిలబడాలి అంటే కొన్ని కొన్ని అప్పులు చేయాల్సిన అవసరం కూడా వస్తూ ఉంటుంది అనమాట.
దీనివల్ల 80 రూపాయలు మిగిలినట్టున్నాయి.
అలాగే మేము చేసిన అప్పులు అనమాట అవి కూడా వ్యాపారం నిలబెట్టుకోసం మాత్రమే. మనం వృధాగా ఖర్చు పెట్టేదంటూ ఏం లేదు, అనవసరంగా ఆర్భాటాలకు పోయేదంటూ ఏం లేదండి.
అన్ని పని
మనకు ఉన్న దాంట్లోనే మనం ఏదైతే మనం బడ్జెట్ చూసుకుని మనం వాడుకుంటూ ఉంటామో దాంట్లోనే వాడుకుంటూ ఉంటా, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చుకుంటా, ఇంట్లో సరి చేసుకుంటా వస్తామండి. మేమైతే ఇద్దరం ప్లానింగ్గానే చేసుకుంటా వస్తాము. ఎందుకో ఈరోజు కొంచెంగా ఈ విషయం చెప్పాలనిపించింది, చెప్పాను. అన్నిదా భావించద్దు. ఇంక ఇదిగోండి, ఇంకా మా వారికి టీ కొంచెంసేపు ఆగిన తర్వాత ఇక టీ పెట్టించాను అనమాట. ఇక మా వారికి కూడా పెట్టించి ఇక నేను కూడా తాగుతున్నాను. ఇంకా ఫోన్ చేయాలండి, డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకోవాలి కదా, ఫోన్ చేయండి అని చెప్పానంటే చేస్తాలే అని చెప్పి అని అన్నారు. ఇంకైతే చెప్పా కదండి నాకు ఆరోగ్యం బాగుంటలేదు, గర్భసంచి ప్రాబ్లం కూడా ఉంది అని చెప్పి చెప్పా కదండి. అంతకుముందు వీడియోలో కూడా లిక్విడ్ కూడా చూపించాను అనమాట. ఆ వీడియోలో ఆ లిక్విడ్ వాడిన తర్వాత తగ్గింది. ఇంక దానికి అనుగుణంగా మెడిసిన్ ఇస్తారనమాట డాక్టర్ గారు. ఇక అలాగే ఇక మార్చుకుంటా మార్చుకుంటా వాడుతున్నారనమాట. 3 కోర్సులుగా 4 కోర్సులుగా వాడాలని అని చెప్పి చెప్తే ఇంక వెళ్తున్నాం అనమాట. అయితే ఈరోజు ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉందని చెప్తా ఉంటా కదండి, దానికి కూడా తీసుకోవాలి మెడిసిను. ఇంక ఇదిగోండి ఈ చేమంతి పూలు మా చెట్లకు పూసిన పువ్వులు అనమాట. ఇంకా మాలలాగా కట్టి పెట్టుకుందామని చెప్పి ఇక ఊరక మామూలు మల్లెపూలు మాల కడతాం కదా, ఇంకా అలాగే కడుతున్నాను అనమాట. అదే చెండులాగా కట్టచ్చండి, ఇంక ఎందుకులే చెండులాగా జడ చుట్టూ పెట్టుకోవచ్చు అని చెప్పి అలా పెట్టుకొని చూసుకుంటున్నాను. పువ్వులు అంటే ఎంత పిచ్చో, పూలన్నా గాజులన్నా అలంకారం చేసుకోవడం అన్నా ఎంత పిచ్చోనండి నాకైతే. నన్ను చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయే ఉంటుంది. ఎప్పుడు చేతులకు గాజులు లేకుండా అస్సలు అంటే అస్సలు ఉండనండి నేనైతే. ఒకవేళ నాకేమన్నా చేతులకు గాజులు లేవు అని అంటే మా వారే పని మాల తీసుకెళ్ళిపోయి ఇప్పిస్తారనమాట, ఏవి కావాలంటే ఇవి. ఇప్పుడైతే అవసరం లేదండి, ఇప్పుడు గాజులు బాబాయ్ అని వస్తూ ఉంటాడు, చూపిస్తూ ఉంటా కదా అప్పుడప్పుడు వీడియోలో, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి వస్తే. ఇంకా గాజులు బాబాయ్ నాకు నచ్చినవి తీసుకొచ్చి పెట్టు బాబాయ్ అంటే తెచ్చి పెడతా ఉంటాడనమాట. ఇక ఆయన మా వారికి ఆ ఇబ్బంది కూడా లేదనమాట. అసలు ఎక్కడికి తీసుకెళ్లే ప్రసక్తే లేదండి మా వారైతే. ఇంకెట్లాగే ఏదన్నా అవసరమైతే తప్ప ఇంకెక్కడికి తీసుకెళ్ళరనమాట మా వారు. ఇంట్లోనే ఉండు, ఇంట్లోనే చేసుకో అంటూ ఉంటారు అనమాట. మీరు చెప్తే నమ్మరు, బాహుబలి సినిమా వచ్చినప్పుడు వెళ్ళానండి సినిమాకి. బాహుబలి 2 వచ్చింది కదా, అప్పుడు వెళ్ళాను. ఇక మళ్ళీ తర్వాత సంక్రాంతి పండక్కి సంక్రాంతికి వస్తున్నాం అని సినిమా వచ్చింది కదండి, ఆ సినిమాకి తీసుకెళ్లారండి. ఇంకంతేను, అసలు మా వారి సినిమాలు కూడా చూడరండి, అస్సలు అంటే అస్సలు చూడరు, అసలు ఇష్టపడరు. మా పెళ్ళైన కొత్తలో అయితే బాగా చూసేవారు సినిమాలు, అసలు వారానికి 5-6 సినిమాలు చూసేవారు. అదేమిటోనండి ఇప్పుడు అసలు సినిమా అంటే సినిమా వద్దు, ఏమొద్దు ఏమొద్దు, సినిమాలు పడ ఏం బాగుంటుంది అది అది ఇది
చీర మామూలు ఆడాలి.
దే ఆన కదా దిగేటప్పుడు తీసుకుంటా.
అని అంటారు, అస్సలు చూడరు అనమాట సినిమాలు. ఇంక ఇదిగోండి, ఇంక మా ఇంటికాడ నుంచి ఇక బయలుదేరామన్నమాట. చీరాల వెళ్తున్నానని చెప్పా కదా, ఇక బయలుదేరామండి. ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయిందని చెప్తున్నారండి. మాకు ఈ రోడ్డు పడితే మాత్రం హాయిగా ఉంటుందండి, ఏం చక్కను బైపాస్కి వెళ్ళిపోవటానికి హాయిగా ఉంటుంది అనమాట. ఇక ఇది మా ఇంటికి వచ్చే ఎంట్రన్స్ అనమాట, మా ఇంటికి వచ్చే రోడ్డు. ఈ రోడ్డు వేరే కాలనీ దాకా ఉందన్నమాట. అయితే పెద్ద రోడ్డు పడిద్దండి, పడితే మాత్రం చాలా పెద్ద రోడ్డు పడిద్ది. ఈ ఎండాకాలం వేస్తామని అని చెప్తున్నారండి, అది ఎంతవరకు కరెక్టో మనకైతే క్లారిటీ లేదు.
ఏం శనగేసారా ఏంది? మొత్తం శనగేనా?
ఇంక ఇదిగోండి మా పక్కనే సేలు ఉంటాయని చెప్తా కదా, ఇదంతా శనగేశారండి.
శనగే కదా.
ఈ శనగ అంటాం కదా మనం, ఆ శనగ వేసారనమాట. వేరుశనగ కాదు, మామూలు శనగ, పచ్చి శనగ వేశారు. మా ఇళ్ళన్నీ పొలాల్లోనేనమాట ఉండేది, ఇంకా అన్ని పొలాల్లో ఉంటాయి. ఇంక ఇదిగోండి బయలుదేరాము.
ఏది ఏమైనా కానీ మనం ఎప్పుడైనా సరే ముందు పని పని అని ఎప్పుడైతే మనము ఆరోగ్యం చూసుకోకుండా ఎప్పర్లాడుతా పని చేస్తామో అప్పుడు మన ఆరోగ్యం దెబ్బతినిద్దండి, ఖచ్చితంగా జరిగిద్ది అది. నేను అది సానుభవంగా చెప్తున్నాను. ఆ రోజుల్లో నేను అంటే దాదాపు 22 సంవత్సరాలు నేను మగ్గం నేసానండి. ఆ నేసిన 22 సంవత్సరాలు కూడాను నేను ఆరోగ్యం పట్ల అస్సలు శ్రద్ధ వహించలేదు. ఆ ప్రాబ్లం నాకు ఇప్పుడు తెలుస్తుందన్నమాట. ఏదైనా అప్పుడు జరిగేటప్పుడు మనకేం తెలీదు. అప్పుడు ఏంటంటే పని చేసుకోవాలి అనే రందిలో మనం వెళ్ళిపోతూ ఉంటామే కానీ ఆరోగ్యం గురించి అసలు పట్టించుకోము మనం. అలానే చేశాను అనమాట నేను కూడాను. ఇక దానివల్ల ఏమేమి తేడాలు వస్తాయి, ఏమేమి సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది అనేది ఇప్పుడు నేను స్వానుభవంగా ఎదుర్కొంటున్న సమస్య.
బ్లాకే తీసుకున్నాను.
ఫస్ట్ బ్లడ్ లేదని చెప్పారు. రెండోది బ్లడ్ లేని కారణంగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యి అనేక రకాలుగా దారితీసిద్ది, మీకేమో తెలియదమ్మా, మీరేం చెప్తే ఏంట్రని డాక్టర్ గారు చెప్తున్నారు. ఇక వాటికి తగ్గట్టు ఇప్పుడు ఫ్రూట్స్ అవన్నీ వాడుతున్నానండి. దాదాపుగా ఎక్కువ ఫ్రూట్సే వాడాలని చెప్పారు. ఇక ఫ్రూట్సే వాడుతున్నాను. కాయలు, యాపిల్కాయలు అంటే, దానిమ్మకాయలు అంటే, అలాగే ఇప్పుడు కమలాలు వస్తూ ఉంటాయి కదా చలికాలం, ఇంకా అవన్నీ వాడుతూ ఉన్నాను. అలాగే బీట్రూట్ జ్యూసు అలాగే తాగుతూ ఉన్నాను. ఒక వీడియోలో కూడా పెట్టానండి నేనేమేమి తాగుతున్నాను అనేది. ఇంకా బీట్రూట్ జ్యూసు అలా జ్యూసులు ఎక్కువ తాగుతున్నాను అనమాట. ఇక అలా తాగుతున్న కాడి నుంచి కాస్త పర్వాలేదండి. అయితే కళ్ళ కింద నలుపు కూడా బ్లడ్ లేని కారణంగానే వచ్చిద్దని చెప్తున్నారండి డాక్టర్ గారు. నిద్ర లేకపోయినా, ఒంట్లో బ్లడ్ శాతం తగ్గినా, అలాగే కళ్ళ కింద బ్లాక్గా అవుతూ ఉంటుంది కదా మనకి, అలా వచ్చిద్దంట. అది రాకుండా చూసుకోవాలంటే ముందు బ్లడ్ పట్టాలి ఒంటికి. ఏదేమైనా సరే ఒంట్లో బ్లడ్ ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం అనేది రాదు అని చెప్తున్నారు డాక్టర్ గారు. ఇక ఆయన చెప్పే సలహాలన్నీ తీసుకొని ఇంక రిటర్న్ బయలుదేరామండి. ఇంక ఇదిగోండి చీరాల రైల్వే స్టేషను.
ఏంది ఇటు వచ్చేసా?
ఈ రైల్వే స్టేషన్ ఎదురేనమాట డాక్టర్ గారిది క్యాబిను, హాస్పిటల్, సారీ హాస్పిటల్.
అది తీసుకోవద్దా చేపలు?
ఇంక ఇదిగోండి ఇక పళ్ళ సెంటర్ అనమాట, కాయలు అమ్మే సెంటర్ అనమాట. ఇక ఇక్కడ ఆగి కమలాకాయలు యాపిల్కాయలు తీసుకుందాం అని పోతే ఏం చెప్తున్నారండి రేట్లు. ఒక్కొక్క కాయి 60 రూపాయలు అటు చెప్తున్నారు. 60 రూపాయలు 70 రూపాయలు అలా చెప్తున్నారు. ఒక కాయ యాపిల్కాయ ఏమో 60 రూపాయలు చెప్పాడు. ఒక కాయి, ఓన్లీ ఒక కాయ మాత్రమే. దానిమ్మకాయ ఏమో 65 రూపాయలు, 10 రూపాయలు ఎక్స్ట్రాగా చెప్తున్నారు. 5 రూపాయలు 10 రూపాయలు అట్లా చెప్తున్నారు కాయని బట్టి రేటు. ఇక అందుకని ఇక కమలాకాయలు ఒకటే తీసుకొని రిటర్న్ అయ్యామండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి.